హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. మనం ఈ మధ్యలో బిజీ లైఫ్లోని హెయిర్ అనేది పట్టించుకుంటలేదు కదండి. అసలు హెయిర్ ఫాల్ అవడం, లేదంటే వైట్ హెయిర్ అవడం, డాండ్రఫ్ అది కూడా ఎక్కువైపోతున్నాయి కదా. అలాగా ఎక్కువైపోయిన వాటిని తగ్గించుకోవడానికైనా మళ్ళీ రాకుండా ఉండాలన్నా ఈ రెమెడీ అనేది చేసుకోండి. చాలా అంటే చాలా రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ రెమెడీ ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఆ రెమెడీ కోసము రెండు ఆనియన్స్ తీసుకుని, ఆనియన్ అనేది మనకి హెయిర్కి గ్రోత్ అవ్వడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఆనియన్ అనేది పైన తొక్కు తీసేసుకుని ఇలా తీసుకుని పెట్టుకోవాలి. ఇది తీసుకునే దాన్ని మనం చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. ఈ ఆనియన్ అనేది మనకి హెయిర్ ఫాల్ లేకుండా హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఆనియన్ దీని బదులుగా చిన్న ఆనియన్ అని తీసుకోవచ్చు, లేదంటే ఇలా పెద్ద ఆనియన్ అన్నా పర్వాలేదండి. చిన్న ఆనియన్ తీసుకుంటే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. నా దగ్గర చిన్న ఆనియన్ లేదు కాబట్టి ఇలా పెద్ద ఆనియన్ అనేది తీసుకున్నాను. నేను తీసుకుని కట్ చేసుకోవాలి. అది కూడా అన్నీ కట్ చేసుకున్నాను కదా. ఇలా కట్ చేసుకున్నట్లోనే ఇప్పుడు అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. అల్లం ముక్కలు అనేది ఈ అల్లం ముక్కలు యూజ్ చేయడం వల్ల హెయిర్లో ఉన్న డ్యామేజ్ ఉన్న ఏదన్నా మనకి క్లియర్ అవుతుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో రెమెడీ అనేది చూపిస్తానండి. దానికోసం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని నేను ఇలా స్టైన్ పెట్టుకున్నానండి. ఎందుకంటే గిన్నె అనేది పడిపోకుండా స్టిఫ్గా అనేది ఉంటుంది. అందుకు స్టీ ఇది పులకాలు వేసుకుని పెన్ ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాను. పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. ఇది వేసేసుకుందామండి. ఇలాగా ఆనియన్ అల్లం ముక్కలు అనేది వేసేసుకున్నాను. దాంట్లోకి జాపత్తి అనేది వేసుకుంటున్నానండి. జాపత్తి పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నాను నేను. వేసుకుని ఒక స్పూన్ అది బాగా మరిగించుకోవాలండి. జాపత్తి మొత్తం వాటర్లోకి అనేది వచ్చేయాలి. అలాగా బాగా మరిగించుకోవాలి. అది బాగా బాయిల్డ్ అయిపోవాలండి. వా ఆనియన్లో ఉన్న రసము లేదంటే అల్లంలో ఉన్న రసము ఉంటుంది కదండి, మొత్తం వాటర్లోకి అంతా దిగిపోవాలి. జాపత్తి వాటర్ మొత్తం వచ్చేయాలండి. వాటర్ అంతా బాగా మా బాయిల్ అవుతుంది కదా, ఇలా బాగా మరిగించుకోవాలి. బాగా మరిగించుకుంటే అందులో రసం అంతా వాటర్లోకి అనేది వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా మరిగింది. మనకు గ్లాసు వేసుకున్న పెద్ద గ్లాసు వేసుకున్నాం కదా, చిన్న టీ గ్లాసు అనేది వచ్చేసింది. ఇప్పుడు దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారితే కానీ మనం యూజ్ చేయడానికి అనేది అవ్వదు. బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారి పెట్టుకుందామండి. ఈ లిక్విడ్ అనేది వీక్లీ టూ డేస్ అనేది పెట్టుకుంటే మనకి హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది. అది చల్లారిలాగా మనకు బౌల్లో తీసేసుకుందామండి. అందులో ఉంటే బాగా గమ్మున చల్లారదు కదా, ఒక బౌల్లో తీసేసుకుని బాగా చల్లారి పెట్టుకుందాము.
ఇలాగా బౌల్లో తీసేసుకోవాలని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని ఇప్పుడు బాగా చల్లారనివ్వాలండి. చూడండి ఎంత వేడిగా ఉందో. ఇది బాగా చల్లారితే కానీ మన రెమెడీ అనేది యూజ్ చేయడానికి అవ్వదు. బాగా చల్లారనివ్వాలా, అంతవరకు పక్క పెట్టుకుందామండి. పక్క పెట్టుకుని బాగా చల్లారనిద్దాము. ఇలా బాగా చల్లారింది కదా. ఇప్పుడు ఇలా జాపత్తి వాటర్ అనేది బాగా చల్లారింది కదా. ఈ జాపత్తి వాటర్ అనేది ఒక స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. జాపత్తి వాటర్ అనేది సగం వేసుకుంటున్నానండి, సగం ఏమో ఆ గిన్నెలోనే ఉంచుకుంటున్నాను. నాకు రెండు విధాలుగా ఎలా యూజ్ చేయాలనేది జాపత్తి వాటర్ అనేది. జాపత్తి వాటర్ అనేది మనం స్ప్రే బాటిల్ వేసుకున్నాం కదా, గిన్నెలో కూడా కొంచెం ఉంచుకున్నాము. రెండు విధాలుగా ఎలా అప్లై చేయాలని చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. మనం ఆ గిన్నెలో ఉంచుకున్న లిక్విడ్ అందులోకి కాటన్ ముంచానండి. కాటన్ ముంచి ఇలాగ మనం స్కేల్ హెయిర్ అంతా మొత్తం ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవాల కుదుట్లోకి అంతా లిక్విడ్ వెళ్ళి హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది. అలాగే కాకుండా స్ప్రే బాటిల్లో వేసుకున్నాం కదా, అలాగా స్ప్రే అంతా మొత్తం తలంతా స్ప్రే చేసుకోవాలి. చేసుకుని ఇలాగా హెయిర్ మనం చేతులతో అనేది ఇలాగా మసాజ్ కింద చేస్తే మనకి స్కాల్ఫ్లోకి అంతా వెళ్ళి మనకి హెయిర్ ఫాల్ లేకుండా, డాండ్రఫ్ లేకుండా, మనకి హెయిర్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మొత్తం స్కాల్ఫ్ పెట్టుకున్నాక మనం హెడ్ వాష్ చేస్తాం కదా, హెడ్ వాష్ కూడా ఒక లిక్విడ్ అనేది తయారు చేస్తానండి. అది కూడా చూసేద్దాం రండి. ఇలాగా నేను హెడ్ బాత్కి చేసుకోవడానికి ఒక లిక్విడ్ అనేది చేస్తున్నానండి. దానికోసమని స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. అందులోకి జాపత్తి పౌడర్ వేసుకుంటున్నాను. ఆ జాపత్తి పౌడర్ అంతా బాగా మరగనివ్వాలండి. ఆ జాపత్తి వాటర్ అంతా బాగా మరిగి కలర్ అనేది చేంజ్ అవ్వాలి. ఇలా బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగించుకుంటున్నాం కదా, ఇలా బాగా మరిగించుకు దాన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారే విధంగా ఇప్పుడు బాగా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క పెట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడు జాపత్తి వాటర్ అనేది బాగా చల్లారింది కదా. ఇలా చల్లారిన జాపత్తి వాటర్ అనేది స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైన్ చేసుకుని మొత్తం అందులో ఉన్న జాపత్తి పౌడర్ అంతా తీసేసేయాలి. తీసేసాక అందులోకి ఒక షాంపూ అనేది వేసుకుంటున్నానండి. మీరు ఏది యూజ్ చేసినా షాంపూ అనేది వేసుకోవచ్చు. నేను చిక్ అనేది వాడుతున్నానండి. అది ఆ షాంపూ అనేది అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా షాంపూ అనేది కలిసింది కదా, అందులోకి ఇప్పుడు నేను అలోవెరా జెల్ అనేది ఫ్రెష్గా తీసుకునేది వేసుకుంటున్నానండి. లేదంటే మీరు ఏదైనా షాప్లో కొనుక్కొచ్చిన అలోవెరా జెల్ అనేది వేసుకోవచ్చు. ఇలా నేను ఫ్రెష్గా తీసుకున్న అలోవెరా జెల్ అనేది వేసుకుంటున్నానండి. వేసుకుని అందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని యూజ్ చేసిన వల్ల మనకి హెయిర్ అనేది ఫాల్ లేకుండా సిల్కీగా ఉంటుందండి. ఇలాగా అలోవెరా జెల్ వేసుకున్న వల్ల హెయిర్కి అనేది మంచి కండిషన్లా పనిచేస్తుందండి. మనం జాపత్తి పౌడర్ కూడా వేసుకుంది కదా, హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది జాపత్తి వాటర్ అనేది. ఈ విధంగా ట్రై చేసుకోండి. నేను హెడ్ బాత్ అనేది చేసేసుకున్నాను. చేసుకున్నా చూడండి ఎంత సిల్కీగా ఎంత బాగుందో, హెయిర్ కూడా స్మూత్గా ఉంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.